మొగలై చికెన్ బిర్యానీ కోసం చికెన్లో ముందు పెరుగు అయితే వేసుకుందాం. తర్వాత కొంచెం పాలు వేసుకుందాం. తర్వాత ఫ్రెష్ క్రీమ్ వేసుకుందాం. తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుందాం. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఇవన్నీ చికెన్లో బాగా కలిపేసుకుందాం. రైస్ కోసం వాటర్ పెట్టుకుని అందులో బిర్యానీ సరుకులు, ఉప్పు, కొంచెం నూనె వేసుకుని మరిగించుకుందాం. వాటర్ మరిగినాయి కదా, నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం. రైస్ ఉడికేలోపు బిర్యానీ కోసం నెయ్యి, నూనె, బిర్యానీ సరుకులు వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందాం. రైస్ హాఫ్ బాయిల్ అయ్యాక చిల్లులు దాంట్లో తీసేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక చికెన్ వేసుకుందాం. తర్వాత బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ వేసేసుకుందాం. తర్వాత చికెన్ ఉడికేదాకా మూత పెట్టుకుని ఉడికించుకుందాం. చికెన్ ఉడికిన తర్వాత హాఫ్ బాయిల్ చేసేసుకున్న రైస్ వేసేసుకుందాం. తర్వాత ఫ్రై ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కుంకుమ పువ్వు కలిపిన పాలు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం రోజ్ వాటర్ వేసుకుని మూతకి ఇలా మైదాపిండి చుట్టుకుని మూత పెట్టుకుని 15 నిమిషాలు దమ్ము పెట్టుకుందాం. 15 నిమిషాలు దమ్ము పెట్టిన తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మొగలై చికెన్ బిర్యానీ చాలా అంటే చాలా బాగుంది. Please like.